నా పేరు డాక్టర్ Mende Srinivas. మాది జగిత్యాల జిల్లా రాఘవపేట గ్రామం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉందండి. సో ఇది ఏంటంటే నేను చేసింది ఏంటంటే ఈ నేను ఒక రైతుని. సో నా పొలం దగ్గర వచ్చిన ప్రాబ్లానికి నేను సొల్యూషన్ కనుగొన్నాను అనమాట. సో ఆ సొల్యూషన్ ఏంటంటే మనం పోయేసరికి మోటార్ ఖాళీగా నడిచి కాలిపోవడము, అదేవిధంగా మనం వెళ్ళి ఆన్ చేయాలా ఆఫ్ చేయాలా రావాలి, పెట్రోల్ ఖర్చు, మనం సమయానికి పోకపోతే రెండు మూడు రోజుల దాకా వాటినే నడుస్తుంది. సో నేనేం చేసిన అంటే ఈ మొబైల్ కానీ ఏం లేకుండా గాలి నీరు ఆధారంగా automatic motor on and off with timer without any electricity, any without any electricity, mobile కూడా అవసరం లేదు, మొబైల్ కూడా అవసరం లేదు. సో ఎట్లా పనిచేస్తుంది అంటే మోటార్ దగ్గర ఉన్నటువంటి వాటర్ వచ్చే కనెక్షన్ ఉన్నది చూసినావా, దాన్ని ఇలా తీసుకొని దీనిలో ఒక మెకానిజం కనుక్కున్నాను అనమాట. ఆ మెకానిజం ఆధారంగా రైతుకు ఒకవేళ నాలుగు గంటలు కావాలంటే నాలుగు గంటలు, ఐదు గంటలు అంటే ఐదు గంటలు, లేదు ఉదయం ఒక రెండు గంటలు సాయంత్రం ఒక రెండు గంటలు నడవాలా, లేదు నాకు ఓ రోజంతా కంటిన్యూ నడవాలా, ఇట్లా ఎన్ని రకాలంటే ఇరవై మూడు రకాలుగా ఒకటే ప్రొడక్ట్ పనిచేస్తుంది.
ఫస్ట్ టైమింగ్ సెట్ చేసుకోవాలి.
ఒక ట్యాప్ ఉంటుంది, నల్ల ఉంటుంది అనమాట. అంటే దీనికి చదువు ఏం అవసరం లేదు, ఎంత పెద్ద ముసలిైనా ఎవరైనా వాడుకోవచ్చు, చిన్న నల్ల ఉంటుంది అంతే. సో దీని ఆధారంగా ఎందుకు దీన్ని తయారు చేయాల్సి వచ్చిందంటే రైతు కరెంట్ షాక్తో చనిపోతున్నారు. సో అదేవిధంగా మనం వెళ్ళే టైంకు మనకు ఏదైతే అక్కడ ఛార్జెస్ తగ్గిపో పెరుగుతున్నాయి, ఇవన్నీ తగ్గాలంటే ఇప్పుడు మన మొబైల్ స్టార్టర్ ఉంది, ఇప్పుడు ఇది మొబైల్ స్టార్టర్. ఇది ఏం చేస్తుంది, మనం సిమ్ కార్డ్ వేస్తాం, ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాలా. సో రీఛార్జ్ మెయింటెనెన్స్ రిస్క్ అయిందనుకోండి, అప్పుడు ఇది మళ్ళీ మనకు ఎప్పటిలాగానే అవుతుంది, అక్కడ సిగ్నల్ లేకున్నా ప్రాబ్లం అవుతుంది. ఇది సిగ్నల్తో సంబంధం లేదు, నెల నెల రీఛార్జ్ అవసరం లేదు. ఒక మనిషి ఒకప్పుడు నీరటోడు ఉండే కదా, నీరటి వాడు అనేవాళ్ళు. నీరటి వాడు ఏం చేస్తుండే, ఒక యాభై ఎకరాలకు వంద ఎకరాలకు ఒక్కైనా పొలంకు అందరికి నీళ్ళు పెట్టుకుని వచ్చేది. ఇప్పుడు ఈ రోబో ఏం చేస్తుంది అంటే నీ పొలానికి నీకు నీళ్లు పెడుతుంది. ఒకవేళ నీళ్లు సరిపోతలేవు పంటకు, ఐదు ఎకరాల పొలం ఉంది, రెండే గంటలు నీళ్ళు వస్తున్నాయి, ఎట్లా నువ్వు మళ్ళీ ప్రతిసారి నీళ్ళు ఊరిన ప్రతిసారి రైతు అయితే వెళ్ళలేడు కదా. ఇదేం చేస్తుంది అంటే నీళ్లు ఊరిన ప్రతిసారి కూడా మోటార్ ఆన్ చేసుకొని ఒక రెండు గంటలు పొలంకి ఇచ్చి మళ్ళా నాలుగు గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ నీళ్లు అందిస్తుంది. సో తద్వారా ఏమవుతుంది, ఇక్కడో మడి ఇక్కడో మడి ఇక్కడో మడి ఉంటుంది కదా. ఇప్పుడు ఆన్ చేసి పెడితే ఏంటంటే ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి, మళ్ళీ రేపు కూడా మళ్ళీ గిడికి వచ్చి అయిపోతాయి. ఇది అట్లా కాదు, ఈ నీళ్ళ మీదనే కంటిన్యూషన్లో రెండు గంటలు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈడికి వస్తుంది ఈడికి వస్తుంది. సో ఇప్పటివరకు ప్రపంచంలో ఇప్పటి వరకు ఈ యొక్క పొలానికి నీళ్ళు అందించే పరికరాల్లో ఇదే మొట్టమొదటి పరికరం. దీనికి మనకు తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డాక్టరేట్ వచ్చింది, సౌదీ దేశానికి మంత్రి కూడా ఇన్వైట్ చేసినారు. సో ఇవన్నీ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని టేకప్ చేసింది అనమాట.
ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతాయి, మళ్ళీ ఇది అదే కంటిన్యూ చేస్తా అంటే ఎట్లా చేస్తారు?
అంటే అప్పుడు ఏంటంటే భూమిలో నీళ్ళు అయిపోయినాయి కదా, అయిపోయినప్పుడు మోటార్ ఆగిపోతుంది, నీళ్ళు లేవు కాబట్టి ఏం కావాలి, మోటార్ ఆఫ్ కావాలి, ఆఫ్ అవుతుంది.
ఆగిపోతుంది.
మళ్ళీ భూమిలో నీళ్ళు ఎప్పుడు ఏం చేస్తాయి, ఊరుతాయి. లక్షణం ఏంటిది, భూమిలో నీళ్ళు ఊరడం. రెండు గంటలు తోడినాయి, తర్వాత మళ్ళీ ఊరాలంటే ఒక నాలుగు గంటలు పడుతుంది. నాలుగు గంటలకైతే నువ్వు వెళ్ళలేవు రైతు.
అట్లా కాదు,
మళ్ళీ తర్వాత ఇంకా రెండు మోటార్లు వారాలి, పైప్ లైన్ ఉండాలి అది.
అదే చెప్తున్నా నేను, అదే చెప్తున్నానే. ఇప్పుడు ఈ ఇదే పైప్ లైన్ పెట్టుకుంటావా నువ్వు ఎట్లా పెట్టుకుంటావా నీ ఇష్టం. ఇది ఇది పట్టిన తర్వాత ఆడికి వెళ్ళిపోతుంది అనమాట. అర్థమైందా? సో దీనివల్ల నేను చెప్ నేనేమంటున్నానా, నీళ్ళు అయిపోతే నువ్వేం చేస్తావు?
పైప్ లైన్ అది ఎట్లా మార్చుకుంటుందని
మోటార్ బంద్ చేయవరా?
పని చేస్తాను.
అదే పని చేస్తా అంటున్నా. ఒకవేళ నీళ్ళు సరిపోతలేవు పొలానికి, అక్కడ ఏం జరుగుతుంది? మీరు వచ్చి మళ్ళీ రేపత్తారు, ఈ రోజు రారు, కానీ తెలంగాణ రాత్రి పన్నెండు గంటలకు కూడా ఆన్ చేసుకుంటారు.
అవును,
మీరు చేయగలుగుతారా? నీళ్ళు ఊరిన విషయం మీకు తెలుస్తుందా? తెలియదు.
మీరు అదంటారు కరెక్టే, కానీ డౌట్ ఏం చెప్పారు అంటే రెండు మళ్ళు వారినాక ఇంకా రెండు మళ్ళీ ఆటోమేటిక్ పోతాయి అంటే అది డౌట్.
వారందే వారం పెడుతుంది కదా.
అదే చెప్తున్నానా, ఇప్పుడు నీళ్ళు
పైప్ లైన్ ఉంటుంది నీకు ఎట్లా గేట్ వాళ్ళు ఎట్లా పని
పైప్ లైన్ ఉంటుంది అన్న,
మెకా ఇగో ఒక దీని మెకానిజం
చేసుకుంటుంది
ఏ మనం గెట్ వాళ్ళు మనం పెట్టుకోం
ఏంటనేది వాళ్ళ డౌట్.
అదే మెకానిజం ఏం చెప్తున్నా, ఇప్పుడు నీళ్ళు బావిలో నీళ్ళు ఉన్నాయా ఫర్ ఎగ్జాంపుల్, చాలు చేసుకుంటుంది.
మనకు
నీకు తెలుసు కదా మన బావి ఎన్ని గంటలు వస్తుందని మీకు తెలుసు కదా. ఒక రెండు గంటల వస్తుందని పోతావు అనామదు. కావాల్సింది ఏంటంటే మోటార్ ఆన్ ఆఫ్ చేయడానికి మనిషి వెళ్ళే పని లేకుండా చేసినాం.
అది చెప్పున్నా.
అంతే అదే అంటే
అప్పటి నుంచి అదే చెప్తున్నా.
ఇది మళ్ళీ మార్చుకుంటుంది
ఇప్పుడు ఈ ఈ ఫెసిలిటీ మీకు అర్థమవుతలేదు. నేను చెప్పేది ఏంటంటే ఈ ఫెసిలిటీ ఉన్నది, ఈ ఫెసిలిటీ కూడా ఉన్నదని మీకు చెప్తున్నా.
ఎంత ఉంటుంది అది?
అర్థమైందా? ఇది సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఓకేనా? అటు జరగండి, వీడియో రికార్డ్ చేసుకున్నాను.
ఆరు వేలు.
సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒక రైతు కరెంట్ షాక్ ముట్టాల్సిన అవసరం లేదు, విద్యుత్తుకు దీనికోసం పెద్ద ఎత్తున ప్రతిసారి ఆరు వేలు పెట్టి మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు. ఉస్కన ఉరుములు మెరుపులు వచ్చినాయంటే కాలిపోతాయి. ఇది కాలిపోవడానికి ఏమున్నది లేం లేదు. సో ఇది ఒకవేళ మీకు ఇది కావాలనుకుంటే మా ఎంఎస్ నీరట్ రోబో అని యూట్యూబ్లో కొట్టిన వస్తుంది. మా మొబైల్ నెంబర్ వచ్చేసి nine zero one zero two seven six five seven zero. Okay.